Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత MCR bulls Marthala Chandrababu Reddy గారు, గౌరవ సర్పంచ్, ప్రొద్దుటూరు వారి సీనియర్ జత అండి. ఈ జత ఈరోజు ఎడవల్లి గ్రామానికి రావడం జరిగిందండి. ఈరోజు ఎడవల్లి గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయండి. యడవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. మొదటి బహుమతిగా 1,00,000 నుంచి మొత్తం 8 బహుమతులు నిర్వహించారండి ఇక్కడ. ఈ గిత్త పేరు వచ్చేసి దుబ్బన్న, ఈ గిత్త పేరు వచ్చేసి అఖండ అండి. మొదటి బహుమతి 1,00,000 నుంచి మొత్తం కిందికి 8 బహుమతులు నిర్వహించారండి ఇక్కడ. అలాగే మన ఛానల్ నుంచి లైవ్ వేయడం జరుగుతుంది. MCR bulls Marthala Chandrababu Reddy గారు, గౌరవ సర్పంచ్, ప్రొద్దుటూరు వారి సీనియర్ జత అండి. దుబ్బన్న, అఖండ.